ఉంది, ఉంది. అది కవర్ అయిపోయింది సార్. డిస్టర్బ్ చేయకూడదు.
సిగరెట్ తాగుతావు బాగానే?
మందు తాగుతాడు సార్, సిగరెట్లు తాగుతాడు సార్.
ఫోటో తీయండి.
డ్రైనేజ్ అయితే ఏమి, వాటర్ ప్రాబ్లం అయితే ఏమి, హౌసింగ్ అయితే ఏమి, ఇవన్నీ ఎలక్షన్ క్యాన్వాసింగ్లో భాగంగా ఇక్కడ తిరగడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇంతకుముందు గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన దాంట్లో మున్సిపల్ కమిషనర్ని, అలాగే మున్సిపల్ సిబ్బందిని, మా ఇంజనీరింగ్ విభాగం సిబ్బందిని, సచివాలయం సిబ్బందిని తీసుకెళ్ళి చూపించి ఇవన్నీ పరిష్కరించాలని చెప్పేసి కోరడం జరిగింది. అవన్నీ ఒక్కొక్కటి ఈ ఏదైతే కమలానగర్లో ఇంతకుముందు ఏవైతే మేము మాట ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటి పరిష్కారం వైపు తీసుకెళ్తామని చెప్పేసి తీసుకెళ్ళడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ త్వరలోనే ఇక్కడ తీర్చడం జరుగుతుంది. అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య అయితేమి అనంతపూర్లో, అలాగే డంపింగ్ యార్డ్ షిఫ్టింగ్ అయితేమి, ఇవన్నీ ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆల్రెడీ DPR కానీ రెడీ అయిపోయి ఫైల్ కానీ పుటప్ చేశారు. త్వరలోనే అనంతపూర్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొచ్చి ఇక్కడ డ్రైనేజ్ సమస్య లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.